6 రేకులుగా మనకి చెప్పడం జరిగింది. అలాగే మణిపూరకానికి వచ్చేసరికి ఏమైంది, 10 నాడులు ఎక్కువగా కనెక్ట్ అయి ఉంటాయి. నాభిస్థానము సెకండ్ బ్రెయిన్ అనే దాంతో మన నాభిస్థానముని చెప్పడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా గట్ హెల్త్, గట్ హెల్త్ అనే దాన్ని ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు కదా. మన నాభిస్థానం సెకండ్ బ్రెయిన్ అన్నమాట. నాభి ఎంత శుద్ధిగా ఉంటే మీ ఆరోగ్యం అంత బాగుంటుంది. కాబట్టి మణిపూరకం అంటే ఏంటి? ఇప్పుడు వరకు స్వాధిష్టానంలో నేనేంటి అనేది ఉంది కదా, ఆ ఏంటి అనే దాన్ని సమాజాన్ని చూపించే స్థితి మణిపూరకాన్ని ఉంటుంది. మణిపూరకంలో ఎక్కువగా ఏంటి అంటే వాడు ఒక లీడర్ గాను లేకపోతే ఆ వారిని గుర్తించే స్థితిలో వాళ్ళు ఉంటారు. చాలామంది నాకు ఎంత పని చేసినా గుర్తింపు లేదండి అన్నారనుకోండి, వారికి మణిపూరక చక్రం బాగా లేదు అని అర్థం అనమాట. అలాగే నాకు ఎంత పని చేసినా కానీ సుఖం లేదండి, స్వాధిష్టానం సరైన సమయానికి తినలేకపోతున్నా, సరైన సమయానికి నిద్ర లేకపోయినా, సరైన సమయానికి సంసారం లేకపోయినా, ఇవన్నీ కూడా స్వాధిష్టానానికి సంబంధించినవి. అలాగే సరైన సమయానికి గుర్తింపు, రికగ్నిషన్, లోపల అందరూ పొగుడతారు, అబ్బా సూపర్ అంటారు, పైకి వస్తే రికగ్నిషన్ చేయలేకపోతే అది ఆటోమేటిక్గా అక్కడ జరిగేది ఏంటంటే మణిపూరకంలో. అందుకనే మనకి